ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
Chanakya నీతి ఈ ఐదు సూత్రాలను పాటిస్తే శత్రువుల ఓటమి ఖాయం. చాణక్యుడి విధానాలు నేటికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ముఖ్యంగా శత్రువులు, సవాళ్లను ఎదుర్కోవడం విషయానికి వస్తే చాణక్యుడి దృష్టి, ఆచరణాత్మక జ్ఞానం మనకు సరైన మార్గాన్ని చూపుతాయి. చాణక్య తెలివితేటలు, వ్యూహం, రాజకీయాలకు పర్యాయపదంగా మారిన పేరు. ఆయన మౌర్య సామ్రాజ్యానికి పునాది వేయడమే కాకుండా చాణక్య నీతి ద్వారా జీవితంలోని ప్రతి రంగంలో విజయం సాధించడానికి అమూల్యమైన సూత్రాలను కూడా అందించారు. ఆయన విధానాలు వేల సంవత్సరాల క్రితం ఎంత సందర్భోచితంగా ఉన్నాయో నేటికీ అంతే సందర్భోచితంగా ఉన్నాయి. ముఖ్యంగా శత్రువులు, సవాళ్లను ఎదుర్కోవడం విషయానికి వస్తే చాణక్యుడి దృష్టి, ఆచరణాత్మక జ్ఞానం మనకు సరైన మార్గాన్ని చూపుతాయి. ఒకటి, తక్కువ అంచనా వేయకండి. శత్రువు ఎంత బలహీనంగా లేదా సామాన్యుడిగా కనిపించినా అతన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదని చాణక్యుడు చెప్పాడు. కొన్నిసార్లు అత్యంత ప్రమాదకరమైన దాడులు మనం ఊహించని చోట నుండి వస్తాయి. ఈ రోజు బలహీనంగా ఉన్న శత్రువు రేపు బలవంతుడిగా మారవచ్చు. అందువల్ల ఎల్లప్పుడూ అప్రమత్తంగా, సిద్ధంగా ఉండటం ముఖ్యం. రెండు, ప్రశాంతంగా ఉండు కానీ అన్నీ చూడు. చాణక్యుడి ప్రకారం ప్రశాంతంగా ఉండే వ్యక్తి మాత్రమే అత్యంత ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోగలడు. మీరు కోపంగా లేనప్పుడు శత్రువు కదలికలు మరింత స్పష్టంగా కనిపిస్తాయి. ప్రశాంతంగా ఉండటం ద్వారా మీరు మీ ప్రత్యర్థి కంటే అనేక అడుగులు ముందుండవచ్చు. మూడు, కార్యకలాపాలను గమనించాలి. చాణక్య నీతి శత్రువుల కార్యకలాపాలను నిశితంగా గమనించాలని బోధిస్తుంది. మీ సమాచారాన్ని ఎప్పుడూ వెల్లడించకూడదు. బయటి నుండి సాధారణంగా, అమాయకంగా కనిపించడం ఒక వ్యూహం కావచ్చు. దీని కారణంగా శత్రువు మిమ్మల్ని బలహీనంగా భావించే పొరపాటు చేయవచ్చు. నాలుగు, సరైన సమయం. సరైన సమయం కోసం వేచి చూసేవాడే నిజమైన విజేత. చాణక్యుడి ప్రకారం పరిస్థితి అనుకూలంగా లేకపోతే కొంత సమయం వేచి ఉండటం కూడా వ్యూహంలో ఒక భాగం. తొందరపాటు అడుగు హాని కలిగించవచ్చు. ఎప్పుడు, ఎలా దాడి చేయాలో తెలుసుకోవడంలోనే జ్ఞానం ఉంది. అది అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. ఐదు, సలహా తీసుకోండి. అందరూ ప్రతిదీ తెలుసుకోలేరని చాణక్యుడు నమ్మాడు. కాబట్టి సమర్థులైన సలహాదారుల సహాయం తీసుకోవడం తెలివైన పని. మీరు అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి మార్గదర్శకత్వం తీసుకున్నప్పుడు మీ ప్రణాళిక మరింత దృఢంగా మారుతుంది. మీ అహాన్ని వదిలేసి సలహా తీసుకోవడం వల్ల విజయం పొందుతారు. ఈ విధానం నాయకత్వం, నిర్ణయం తీసుకోవడం రెండింటిలోనూ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.